ప్రస్తుతం మనతో పాటు YRTV స్టూడియోలో మౌలాలి డివిజన్ నుంచి అమీన్ భాయ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నిన్న జరిగినటువంటి ఏదైతే కట్ట మైసమ్మ ఇన్సిడెంట్ గురించి చాలా డీటెయిల్ గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమీన్ భాయ్.
నమస్తే.
మొన్న మీరు చూసే ఉంటారు, ఏదైతే కట్ట మైసమ్మకు సంబంధించినటువంటి అంశం చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది.
ఆ!
దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఒక అది ఇన్సిడెంట్ అంటే ఇది హారిబుల్ ఇన్సిడెంట్. మేము దాన్ని ఖండిస్తున్నాం.
ఉమ్,
అట్లా ఎక్కడ మేము చూడలే, వినలే కూడా. మరి ఇట్లాంటివి సిచ్యువేషన్ మళ్ళా రాకూడదు అని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా అది అంటే ఎట్లా చెప్పాలా, గలీజ్‌గా అది ఇన్సిడెంట్ అయింది.
ఉమ్,
మా మా నోటీస్‌లో ఏదైనా అంటే ఇట్లాంటివి మళ్ళా జరగకూడదు.
ఉమ్.
ఇది ఖండిస్తున్నాం భాయ్ సాబ్ అది.
అంటే స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలు అట్లా చేసే అవకాశాలు ఉంటాయంటారా మీరు?
స్థానిక ఉన్న ముస్లిమ్స్ ఎప్పుడైనా మా లోకల్లో ఉన్న ముస్లిమ్స్ ఎప్పుడు మేము ఇట్లాంటివి వినలే.
ఉమ్,
అంటే ఇక ఈ సిట్యువే సిచ్యువేషన్ ఇట్లాంటివి చూసి మేమే హారిబుల్‌గా ఫేస్ అయినాం, షాక్ అయినాం అది.
ఉమ్,
ఎందుకంటే ఆడు లోకల్ ఉండని, బయట ఉండని అట్లాంటివి జరగకూడదు.
ఉమ్,
ఎవరిని సెంటిమెంట్స్‌కి హర్ట్ చేయవద్దు అది.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది.
ఓకే. అంటే మొన్న జరిగినటువంటి ఉదాంతంలో చాలా వరకు కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి కాదు ఇతను, వేరే ప్రాంతం నుంచి వచ్చిండు, కావాలని చేసుకున్నారు అంటున్నారు. నిజంగానే మరి స్థానికుడు అయితే ఇట్లా చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
లే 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 భాయ్ సాబ్, ఎప్పుడైనా కూడా స్థానిక ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎట్లా అంటే మా దగ్గర ఎట్లా సిచ్యువేషన్ గంగా జమున తహజీబ్ అంటే మా దగ్గర ఉండే పండుగలు రంజాన్ కానీ మా సోదరులు వస్తారు, వాళ్ళ బోనాలు కానీ వినాయకుడి ఫెస్టివల్ ఉండని ప్రతి ఒక్క ఫెస్టివల్ మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడే రాలే. అంటే గంగా జమున తహజీబ్ అంటే చూడాలంటే ఒక ఎగ్జాంపుల్గా చూడాలంటే మా మల్కాజ్గిరికి తీసుకోవచ్చు భాయ్ సాబ్. అది ఎప్పుడైనా కలిసిమెలిసిగా ఉంటాం.
ఉమ్.
ఇట్లాంటివి స్థానికానంటే ఇట్లాంటివి రాదు ఎప్పుడైనా.
గతంలో ఎప్పుడన్నా ఇట్లాంటి పరిస్థితులు ఎదురైనాయా? ఎవరన్నా ఇట్లా గొడవలు పడడం కానీ, ముస్లింలకు హిందువులకు గొడవలు జరగడం ఇట్లాంటి ఏమైనా పరిస్థితులు ఉన్నాయా?
లే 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 అట్లాంటివి మా నోటీస్కి ఎప్పుడు రాలే. మా దగ్గర అంటే అంత పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్, అంతా కలిసిమెలిసిగా ఉంటాం, అన్నదమ్ముల్లాగా ఉంటాం.
ఉమ్, ఉమ్.
ఏ దానికి కూడా మంచినే, ఒక పాజిటివ్ వేనే అందరం కలిసి ఉంటాం భయ్.
నిజంగానే కొంతమంది చెప్తా ఉన్నారు మొన్న వెళ్ళినప్పుడు, ఇది ఇట్లాంటి సంఘటనలంతా కొంతమంది ప్రేరేపిస్తా ఉన్నారు, పిచ్చోళ్ళని తీసుకొచ్చి ఇట్లాంటి పనులు చేపిస్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. దీంట్లో ముస్లింలకు సంబంధించినటువంటి ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉంటారని మీరు భావిస్తున్నారా?
లే లే ముస్లిం వాళ్ళు ఇట్లాంటివి పని అంటే ప్రతి ఒక్కటి కాదు, ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవరైనా ఉండని వాళ్ళ ఎవరి ధర్మం వాళ్ళకు అది ప్రేమ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఇట్లాంటివి మా మస్జిద్ల కాడ కానీ గుడిల కాడ కూడా కానీ ఇట్లాంటివి జరగకూడదు అని మేము అది కోరుకుంటున్నాం.
ఉమ్.
మరి అది ఫ్యూచర్గా జరగకూడదు, అది తప్పది.
ఓకే, మల్కాజ్గిరి నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. అంటే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం స్పెసిఫిక్గా. ఈ మధ్య కాలంలో హిందూ పండుగలు